Yes, that's Ramam Raghavam teaser. బోల్డ్ అంత ఎమోషన్, బోల్డ్ అంత ఇంటెన్సిటీ ఉండబోతుందని అయితే అర్థమవుతోంది. అండ్ ఇవాళ చాలామంది గెస్ట్లు వచ్చేసారు కాబట్టి మనందరికీ తెలుసు, మన రియల్ లైఫ్లో రియల్ హీరో ఎవరు అంటే ఫాదర్ అనే చెప్తాము. సో వాళ్ళకి సంబంధించి చాలా బ్యూటిఫుల్ మెమొరీస్ ఉంటాయి. సో ముందుగా మన విజయ్ గారితో మొదలు పెడదాం. చాలా తన్నులు తినే ఉండుంటారు, డైరెక్టర్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. సో ఫస్ట్గా మీ ఫాదర్తో ఉన్న బెస్ట్ మెమొరీ ఏంటి?
అంటే ఒక మూమెంట్ అని చెప్పలేమండి ఫాదర్తో. నాకంటే ఎవ్రీడే నాకు ఎవ్రీ బెస్ట్ మూమెంట్. ఎందుకంటే నేను ఫస్ట్ ఇండస్ట్రీకి వెళ్తాన్నప్పుడు చాలా అంటే భద్రాచలం చాలా రిమోట్ విలేజ్ నుంచి వచ్చాను. బట్ నేను Hyderabad అంటే కూడా నాకు తెలియదు. వచ్చే టైంకి అసలు ఏమీ అడగకుండా ఎలా ఉంటా ఎలా బతుకుతానో తెలియకుండా నేను డైరెక్టర్ అయ్యేంత వరకు నెలకి కావాల్సినంత శాలరీ పంపించి నన్ను సపోర్ట్ చేసి నిలబెట్టారు. అంటే ఆయనతో నాకు ఎవ్రీ డే ఎవ్రీ మూమెంట్ కూడా అసలు నేను ఎప్పుడు మర్చిపోలేదు కూడా. Thank you.
Okay, అలా స్వీట్గా మర్చిపోలేని మెమొరీస్ ఓకే, బాగా తన్నులు తిని ఎప్పటికీ లైఫ్ లాంగ్ మర్చిపోలేని మూమెంట్ ఏంటి?
పెద్దగా మా ఫాదర్ ఎప్పుడు తనలేదండి. మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చెప్పారు, మరి ఇది తప్పు నాన్న, ఇది ఇలా చేయాలి ఇలా చేయాలని. అంటే బొమ్మర్ల ఫాదర్కి చాలా క్వైట్ కాంట్రాస్ట్ ఫాదర్ మా ఫాదరు, అందువల్ల చాలా బెస్ట్ ఫాదర్ అని నేను ఫీల్ అవుతాను.
So nice, thank you అండి, thank you so much. Yes, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ మా Sudigali Sudheer గారిని అడిగి తెలుసుకుందాం. ఎస్, సో స్వీటెస్ట్ మెమొరీ ఏంటి, మర్చిపోలేని మెమొరీ మీ ఫాదర్తో?
ముందుగా అందరికీ హాయ్ అండి, ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ. స్వీటెస్ట్ మెమరీ అంటే నా ఫస్ట్ ఇన్కమ్. నేను మ్యాజిక్ షో చేసినప్పుడు ఒక స్కూల్లోని నా చిన్నప్పుడు నటరాజ్ బాక్సెస్ ఉంటాయి, జామెట్రీ బాక్సెస్. సో దాంట్లో ఒక 93 రూపీస్ సంథింగ్ అలా వచ్చింది. సో అది తీసుకెళ్ళి ఆ మ్యాజిక్ షో అవ్వగానే మళ్ళీ రిక్షాకి కూడా డబ్బులు ఎందుకని నడుచుకుంటూ వెళ్ళి తీసుకెళ్ళి మా డాడీకి ఇచ్చేయమాట. So that's the sweetest memory I had with my dad.
Okay, and మర్చిపోలేకుండా తన్నులు తిన్న మూమెంట్ ఏంటి?
అవి చాలానే ఉన్నాయి. టాప్ వన్లోని సడన్గా గుర్తురావట్లేదు, ఎందుకంటే చాలా ఉన్నప్పుడు గుర్తురావు మేడం, చేసే పనులు అలాంటివి కాబట్టి. సో చిన్నప్పుడు ఏదో ఇంట్లో అల్లరి చేయడం, తమ్ముడికి నాకు గొడవ అవడం, ఇలాగా ఉన్నప్పుడు ఏదో మా డాడీ కొట్టడం, ఇంట్లోంచి ఉత్తినే బయటికి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, ఇలా ఇలా I mean చాలా జరిగాయి. సో బట్ not అంటే రెగ్యులర్గా కొట్టడం అలాగైతే ఉండేది కాదన్నమాట. ఎప్పుడన్నా బాగా విపరీతమైన అల్లరి చేస్తే ఎప్పుడో ఒకటి ఉండేది, that's it, అంత చేయలేదు. మీకున్న sweetest memory with your dad?
చెప్తా, మన షోలో చెప్తా మీకు పర్సనల్గా. Okay, thank you, thank you so much. Yes, and ఇప్పుడు సుబ్బు గారిని అడిగి తెలుసుకుందాం. సో మీ ఫాదర్తో మీకున్న రిలేషన్ ఎలాంటిది అండ్ స్వీటెస్ట్ మెమొరీ ఏంటి?
అంటే మా ఫాదర్ నా ఫోర్త్ క్లాస్లోనే చనిపోయారండి. మెమరీస్ తక్కువ ఉన్నాయి, మెమరీస్ తక్కువ ఉన్న వాటిలో ఏంటంటే ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేటప్పుడు టెస్ట్ ఉండేది, చెస్ ఆడాలి, చెస్లో నువ్వు గెలిస్తేనే నీకు ఫస్ట్ వచ్చినట్టు, లేకపోతే రానట్టు, ఇలాంటి టెస్ట్లు ఎక్కువ ఉండేయండి. అవి స్వీటెస్ట్ అని చెప్పలేం కానీ ఎవ్రీ టైం ఒక ఛాలెంజ్లా ఉండేది. ఇప్పుడు తలుచుకుంటే అదే స్వీటెస్ట్ అనిపిస్తుంది.
Thank you అండి, thank you. Yeah, so sorry. Yes, and ఇప్పుడు మధు గారిని అడిగి తెలుసుకుందాం. మీరు నాకు చెప్పారు ఆల్రెడీ ఓన్లీ ఫోటో ఆప్కే పిలవండి అని, అయినా సరే మీరు మాట్లాడాల్సిందే.
చెప్పాలమ్మా. అదే మా ఫాదర్ది ఏంటంటే ఒకసారి అంటే మనం చేసే వేషాలకి ఆశలకి అన్నిటికీ ఒకరోజు మా మదర్తో మా సిస్టర్ నేను కూర్చుంటే, వాడు రేపు ఇంట్లో ఉంటే మాత్రం నీకు డైవర్స్ ఇచ్చేస్తా అని నాకు కనిపించకూడదు అన్నారండి. అన్న వెంటనే మా మదర్ నిజంగా భయపడి వాళ్ళ అక్కగారింటికి శ్రీకాకుళం పంపించాడు. 1 మంత్ అయింది, నాకు అక్కడ హ్యాపీగా ఉంది. కానీ నాకు తెలియకుండా మా ఫాదర్ వచ్చి చూసి 2 సార్లు వెనక్కి వెళ్ళారని తెలిసింది. అది చిన్న హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఒకరోజు గాజువాకలో చిన్న మంగళ షాప్లో చిన్న స్మోక్ చేద్దామని అగ్గిపెట్టి అడిగాను. ఇక్కడ మంగళ షాప్ కటింగ్ చేస్తున్నా అతనికి. ఆ చైర్లో ఎవరో ఒక వైట్ క్లాత్ కట్టి షేవింగ్ రాసి ఎవరికో షేవింగ్ చేస్తున్నారు అతను. ఇతనికి వెళ్ళి బాబాయ్ అగ్గిపెట్టి అని అగ్గిపెట్టి వెలిగితే ఆ అద్దంలో స్మోక్ దమ్ము అలా లాగి అలా వదిలితే ఆ ముసుగేసుకున్నది మా ఫాదరు. మొత్తం ఫుల్ రౌండ్ అయిందండి. అంతే అండి, thank you అండి.
అప్పుడు కథం టాటా బాయ్ బాయ్ అయిందని అర్థమైంది మాకు. ఎస్, అండ్ ఇప్పుడు presenter of this film Prabhakar గారు, సో మీ ఫాదర్తో ఉన్న స్వీటెస్ట్ మెమొరీ ఏంటి?
యాక్చువల్గా మా ఫాదరు ఒక యోగి అండి, బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన. అంటే సీనియర్ సినిమా జర్నలిస్ట్గా ఆయన అందరికీ చాలా వరకు సుపరిచితం. ఆయన పేరు ఆరిపాక సూరిబాబు గారు. ఆయనకి సినిమాల్లోకి వెళ్ళాలని చాలా డిజైర్ ఉండేది. నేను ఇక్కడికి వచ్చి సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన తర్వాత ఫస్ట్ టైం స్క్రీన్ మీద అసిస్టెంట్ డైరెక్టర్ అని నా పేరు చూసి ఆయన మురిసిపోయిన సందర్భమే నాకు చాలా ఇష్టమైందండి.
Thank you అండి, thank you so much. Yes, and ఇప్పుడు ఆల్ కెమెరాస్ ఫోకస్ here. రెండు వచ్చేయండి ఇటు. అది ఈయన ఏది చేసినా ఈ మధ్య ప్రభంజనం అయిపోతుంది, ట్రెండింగ్ అయిపోతుంది. ఓకే Prithvi గారు, సో మీ ఫాదర్తో మీకున్న రిలేషన్ ఎలాంటిది అండ్ స్వీటెస్ట్ మెమొరీ ఏంటి? డిస్క్లైమర్ ఏమైనా చెప్పమంటారా ఇప్పుడు? వద్దులేండి, మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ.
స్వీటెస్ట్ మెమరీ అంటే మాది ఇప్పుడు ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్న Dhanraj గారిది మాది ఒకే ఊరు, తాడేపల్లిగూడెం. స్వీటెస్ట్ మెమరీ ఏంటంటే ఎక్కువ మా నాన్నగారు రేలంగి గారితో, సీనియర్ యాక్టర్ రేలంగి గారు ఇంటి పక్కెళ్ళే మాది. అక్కడ వాళ్ళిద్దరికీ బాగా ఫ్రెండ్షిప్ ఉండేది. ఈ కొట్టటాలు అంటారు కదా, నేను 7th చదివేటప్పుడు అలా వచ్చి అక్కడ నిలబడి మీరు ఎలా యాక్ట్ చేస్తారండి అంత సీరియస్గా ఉండి నవ్వుతారు ఏంటి అని అడిగేవాడిని. ఇది ఆయన మా ఫాదర్ కలిసినప్పుడు చెప్పేవాడు, చితకొట్టేవారు. స్వీటెస్ట్ మెమరీ అంటే నేను డిగ్రీ మా ఊర్లో అసలు వీడు ఎందుకు పనికిరాడు అన్నప్పుడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాడు తాడేపల్లిగూడెం. తర్వాత ఎంఏ ఎకనామిక్స్ పాస్ అయ్యాను. తర్వాత ఆయన నో మోర్ ఆయన. సో నువ్వు ఎంఏ పాస్ అయితే అప్పుడు చెప్దాం లేరు అన్నారు. ఆయన లేరు. అదే నాకు ఎప్పుడు వెలితిగా ఉంటుంది. సో అదే నాకు స్వీటెస్ట్ మెమరీ అండి. Thank you.
Thank you అండి, thank you so much. Sorry. Yes, and ఇప్పుడు one of the finest actors and finest directors of south cinema Samudra Khani గారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీకు మర్చిపోలేని మూమెంట్ ఏంటి ఇప్పటికీ?
ఫాదర్ మీద నాకు కోపం, ఇప్పుడు వరకు కోపం ఉంది. సినిమా నచ్చదు మా ఫాదర్కు. సినిమా పోస్టర్ కూడా చూడకూడదు. పోస్టర్ ఉంటే కూడా ఒరే ఇలా వచ్చాయి అలా అని చెప్పి తీసుకెళ్ళిపోతారు. 8th standard వరకు నా ఒక సినిమా కూడా చూడలేదు. 8th standard చదువుకున్నాగానే మా స్కూల్లో నైట్ స్టడీస్, ఇంట్లో లైట్ లేని వాళ్ళని వచ్చి స్కూల్లో చదువుకోవచ్చు. అలా నైట్ వెళ్ళగానే ఓ థియేటర్ ఉంది మా ఊరికి పక్క ఊరికి సెంటర్లో ఓ థియేటర్ ఉంది. ఆ థియేటర్లో నుంచి సౌండ్ వస్తుంది. మొదల్ మర్యాద అయిన ఓ film, Bharathi Raja sir film. Sound వస్తుంది, ఏదో కనెక్ట్ అయ్యింది. నా ఫ్రెండ్ చెప్పాడు, సినిమా చూద్దామా లేదు నాన్నగారు చంపేశారా వద్దురా అని. తెలియదు కదా నైట్ తనే చూద్దామని చెప్పి తీసుకెళ్ళాడు. వెయిటింగ్ ఫర్ మీ, నా కోసం వెయిట్ చేసుకుంది సినిమా. అప్పుడు ఆ డే లోపల వెళ్ళిన వాడదా డైలీ సినిమా చూడాలి. డబ్బు లేదంటే బయట పడుకుంటాను. బ్యాక్లో రాక్ ఉంది, ఆ రాక్లో పడుకుని డైలాగ్స్ మాత్రం అనేసి నైట్ 12:30 1కి సెకండ్ షో అయినా వెళ్ళిపోతా. తర్వాత రజనీ సార్ మూవీ నాన్ సిగప్పు మనిదన్ ఫిల్మ్, ఆ ఫిల్మ్కి డబ్బు లేదు వెళ్ళడానికి, 40 పైసా 40 పైసా లేదు. థియేటర్లో ఒకే ఒక ప్రొజెక్టర్, 3-4 టైమ్స్ ఇంటర్వల్ వచ్చు. అప్పుడు ఆ ఒక ప్రొజెక్టర్ కోసం ఇంటర్వల్కి ముందు ఓ ఇంటర్వల్ వచ్చు, తర్వాత ఓ ఇంటర్వల్ వచ్చు. ఆ ఇంటర్వల్లో మురుకు, మురుకు తెలుసా మీకు? ఆ మురుకులు సేల్ చేయాలి. ఆ లోపల ఉన్న షాప్లో తీసుకుని వాళ్ళు ఓ పెద్ద ట్రేలు ఇస్తారు. ఆ ట్రే వచ్చి తీసుకుని వెళ్ళి ఆ ఇంట్రో ఆ గ్యాప్లో 5 minutesలో మనం అప్పుడు ఫ్రీగా ఫిల్మ్ చూడొచ్చు. ఇది మా నాన్నకు తెలిసి మా నాన్నగారు వచ్చి ఆ ఇంట్రోల్లో ఆ డార్క్లో నా ట్రేతో ఎలాగైనా థియేటర్లో చేసింగ్ జరుగుతుంది. నన్ను తీసుకొచ్చి లిటరల్గా I mean నా హెడ్ కింద లెగ్ పైన కట్టేశారు. కట్టేసి కొట్టడం, కొట్టేసి మా మదర్ వచ్చి ఫైట్ చేసి తర్వాత దింపారు. దింపి స్ట్రైట్గా థియేటర్కి వచ్చేసాను.
ఇలా జరిగింది 2 years కంటిన్యూస్గా మా నాన్నకు నాకు ఫైట్. తర్వాత నా 10th standard చదవగానే 15 years నాకు అప్పుడు హాఫ్ డ్రాయర్ వేసుకుని స్ట్రైట్గా చెన్నై వచ్చేసాను. ఏం చేయని తెలియదు, ఎక్కడ దిగాని తెలియదు, వచ్చేసాను. నా నాన్న అయిన తర్వాత తెలుస్తుంది మా నాన్నగారి ఫీలింగ్ ఏమిని. ఓ 10 days నా చెన్నైలో ఉన్నాను. చెన్నైలో ఎలా జరిగింది ఆ ట్రావెలే, అప్పుడున్న ఆ గట్స్ ఇప్పుడు ఉందా అని తెలియట్లేదు. ఆ 10 days నాకు ఎక్కడ దిగాలని తెలియదు. వాడు కండక్టర్ అడిగారు ఎక్కడ దిగాలి, నేను ఏదో ఒకటి చెప్పండి అలా అంటే 4-5 ప్లేసెస్ చెప్పి ఎల్ఐసి అని చెప్పారు. ఎల్ఐసి మనం ఆల్రెడీ వినేలాగా ఉంది, ఎల్ఐసిలో దింపండి అని చెప్పి దిగేశాను. దిగేసి అక్కడ ఓ మంచి ట్రావెల్ ఓ 1 week నా తీసుకొచ్చిన డబ్బులన్నీ అయిపోయింది. ఇప్పుడు నా ఎక్కడికి వెళ్ళిపోయానో తెలియట్లేదు. ఇప్పుడు తిరిగి వచ్చాను, తిరిగి ఊరు వచ్చాను. ఊరు వస్తే డేలు వెళ్తే అందరు చూస్తారు, మన చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళలాగా శత్రువులు ఎవరు లేదు మనకి. డేలో వస్తే వీళ్ళందరూ చూస్తారని చెప్పి ఓ సిటీలో వెయిట్ చేస్తున్నాను, నైట్ వెళ్తామని. నైట్ 10 o'clock తర్వాత వచ్చి ఇంట్లో వచ్చి డోర్ ఓపెన్ చేస్తే మా నాన్నగారు సైలెంట్గా ఉన్నారు. మా మదర్ కొట్టింది. ఈ 10 days మా నాన్నగారు టోటల్ చేంజ్ అయిపోయారు, ఏమో ఓ విషయం మారింది. మా మదర్ కొట్టింది. మదర్ నల్ల ఇచ్చేసి మా నాన్నగారు చెప్పారు, నిక్కి నాకు తెలియని విషయం ఏదో ఒకటి వాడు చేయాలని ట్రై చేశాడు, మనం ముడింగితే అదా ముడ్డింజా సపోర్ట్ பண்ணுவோం, లేదంటే సైలెంట్గా ఉండిపోతాం, వాడు ఏదో ఒకటి చేయని, బట్ చదువుకురా అలా అని చెప్పారు. అది చాలా హ్యాపీ అయిపోయింది. మా నాన్నగారు ఇంత పెద్ద సపోర్ట్ చెప్పారు, మనం ఫిల్మ్కి వెళ్ళిపోవచ్చు, యాక్ట్ చేయొచ్చు. అలా సడన్గా ఇదన్నీ జరిగి 1 monthలో నాన్నగారు చచ్చిపోయారు. సడన్ హార్ట్ అటాక్ చచ్చిపోయారు. నాకు చాలా కోపం, నువ్వు నాకు సపోర్ట్ చేసి చెప్పావు కదా, నువ్వు నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయావే అని చెప్పి ఇప్పుడు వరకు నా కోపం ఉంది. ఆ కోపం వల్ల ఇది 21st movie నా నాన్నగా చేసేది. ఒక్కొక్క టైం చెన్నైలో కష్టపడంగానే, అసిస్టెంట్ డైరెక్టర్గా తిరగగానే, ఒక స్ట్రగుల్ రాగానలా మా నాన్న ఉంటే నాకు ఏం చేసుకుంటు సపోర్ట్ చేయించుకుంటాడు కదా అలా నా మైండ్లో వస్తూనే ఉండు. ఇప్పుడు వరకు నా నాన్నతో ఆ గొడవ కంటిన్యూగానే ఉంది. ఎప్పుడు చూస్తాను అదే అడుగుతా, నువ్వు ఉండాలి కదా, నువ్వు నాకు సపోర్ట్ చేసుకున్నాను కదా, నా చేయి పట్టుకున్నాను కదా, నువ్వు నాకు చేయలేదే అలా నా పెయిన్దా. ఆ కోపం ఇప్పుడు వరకు ఉంది నాకు.
సార్, ఆయన పైన నుంచి చూస్తూ ఉంటారు, మీరు ఇంత పెద్ద యాక్టర్ అయ్యారు, ఇంత పెద్ద డైరెక్టర్ అయ్యారు, అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం మీ యొక్క యాక్టింగ్ని, మీ యొక్క డైరెక్షన్ని. ఫర్ షూర్గా ఆయన అంతకు మించి ఆనందపడుతూ ఉండుంటారు. We are so happy for you sir. Thank you, thank you so much. Yes, Dhanraj గారేరి, ఆయన ఎక్కడ వెళ్ళిపోయారు? ధనరాజ్ గారు రండి. పైన ఎక్కాక ఎలానో మాట్లాడతారు, అది ఓకే ఓకే, అక్కడ ఎక్కాకే మాట్లాడతారంట ఆయన.